ప్రైస్ తీసి పెట్టుకోలేదా అని 550 అండి. శారీ కాస్ట్ వచ్చేసి 550 పడుతుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ అండ్ బెల్ట్తో సహా మనకి 550లోనే వస్తుందండి. చాలా తక్కువ కాస్ట్, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. తెలంగాణ అండ్ ఏపీ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్స్ వాళ్ళకి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఓకే, 550 అండి. ఇందులో మనకి ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. మంచి సీ గ్రీన్ కలర్లో ఉంటుంది. పిల్లలు కూడా ఏదైనా ఫంక్షన్స్కి వేర్ చేయాలి. పిల్లలు అంటే మన గ్రేడ్ 11th 12th వాళ్ళు ఉంటారు కదా, అండ్ 10th grade అలా పిల్లలు ఉంటారు కదా, ఫంక్షన్స్కి వేర్ చేయడానికి కూడా వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. 550 రేంజ్ అండి శారీ వచ్చేసి. నెక్స్ట్ అది yellow with maroon combination. Yellow అండి, ఎల్లో కలర్కి మెరూన్ కాంబినేషన్ వచ్చింది ఇలా. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండి. 550 పడుతుంది sari cost. Thank you, thank you madam Sheikh Sabira గారు. ఓకే, ఇదైతే లేదండి, ఈ శారీ పాతదే. ఈ Sarees అన్నీ కూడా నేను వర్క్ చేసేటప్పుడు తీసుకున్న Sarees అండి, నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు తీసుకున్న Sarees. నెక్స్ట్ గ్రీన్ కలర్, గ్రీన్కి డార్క్ గ్రీన్ అనేది వచ్చింది. డార్క్ గ్రీన్ వస్తుందండి. ఇది మనకి చిలకపచ్చ గ్రీన్ టైప్లో ఉంటుంది. అండ్ ఇది డార్క్ గ్రీన్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్ కూడా. మనకి షిమ్మర్ జరీ లైన్స్ అంటారు కదా, అలా షైనింగ్గా ఉంటాయి, గుచ్చుకోవండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. 550 పడుతుంది శారీ కాస్ట్. లైక్ చేయండి ప్లీజ్, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ అయితే అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ 550 రేంజ్లో ఇంకొక డిజైనర్ శారీ అండి. ఇంకొకటి డిజైనర్ శారీ, బెల్ట్ అయితే రాదు, బెల్ట్ అయితే రాదండి. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చేసి టోటల్ సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి షిబోరి ప్రింట్ లాగా వస్తుంది. షిబోరి వస్తుందండి శారీ అంతా కూడా ఇలా ఇలా ఉంటుంది. టాజల్స్తో స్టార్ట్ అవుతుంది అండ్ శారీ అంతా కూడా ఇదే లుక్. షిబోరి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, మంచి లైట్ వెయిట్. ఇది ఓవరాల్ లుక్. ఓకే అండి, ఇది లుక్ మంచి సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా ఏం లేదండి, మనకి జార్జెట్ మీద షిబోరి టైప్లో వచ్చేసి అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుంది. మీ అడ్రస్ చెప్పండి. అడ్రస్ ఏముందండి, ఇది ఓన్లీ Online స్టోరే కదా, నెంబర్ ఓకే కదా. ఇది Hyderabad నుంచి చేస్తున్నాను నేను ఇది వీడియోస్ అయితే. మీకు డెలివరీ కూడా ఇక్కడ నుంచే, మీకు కూడా పోస్ట్ చేయడం కూడా ఇక్కడ నుంచే. టోటల్ ఇదంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద షిబోరి టైప్ వస్తుంది. అండ్ వర్క్ చూసుకోండి, నీట్గా ఉంటుంది వర్క్. మనకి ఇలా కంప్యూటర్ వర్క్ ఉంటుంది కదా, అలా నీట్గా ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్ వరకు ఉంటుందండి ఇది. ఇది లుక్, శారీ లుక్. వర్క్ బ్లౌజ్తోని మనం చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఇస్తున్నాము. ఇది కూడా మనకి 550 రేంజ్లోనే వస్తుంది, 550. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇది వచ్చేసి మనకి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చితే గనక. ఓన్లీ శారీస్ are Dresses ఉన్నాయండి. నిన్న లైవ్లో కూడా Dresses చూపించాను, ఒకసారి చూడండి. 550 అండి. ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ అన్నీ చూపించేస్తాను. నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. గ్రీన్ గ్రీన్ అండి. లైక్ చేయండి, లైక్ చేయండి మేడం. గ్రీన్ బ్లౌజ్, మంచి డార్క్ గ్రీన్ ఇలా ఉంటుందండి క్యాట్లాగ్ పిక్ వచ్చేసి. ఓకే, 550 పడుతుంది శారీ కాస్ట్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ అండ్ తెలంగాణ వచ్చేసి మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుందండి. Yes ma'am, 50 rupees extra for Maharashtra, shipping extra 50 rupees. Next ఇంకొక గ్రీన్ అండి. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి